మంచు విష్ణుకు ప్రశంసల వెల్లువ. ప్రచార మాధ్యమాల్లో మంచు విష్ణు చేసిన గొప్ప పనికి ప్రశంసల వర్షం కురుస్తోంది. నెటిజన్లు నీ మీద గౌరవం పెరిగిందన్నా అంటూ కామెంట్లు చేస్తున్నారు. మంచు విష్ణు చేసిన గొప్ప మానవతా చర్యలకు ఆయనను నిజ జీవితంలోనూ హీరోగా నిలబెట్టాయి. ఈ కథనాన్ని MF4TV ప్రత్యేకంగా మీకు అందిస్తోంది. ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన నెల్లూరు జిల్లా కావలికి చెందిన సోమిశెట్టి మధుసూదన్ రావు కుటుంబానికి టాలీవుడ్ నటుడు మంచు విష్ణు తన గొప్ప మనసుని చాటుతూ అండగా నిలిచారు. మధుసూదన్ రావు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా గత పన్నెండు సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. ఆయన తల్లిదండ్రులు తిరుపాలు, పద్మావతి కావలిలో అరటి పండ్ల వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్నారు. మంచు విష్ణు మధుసూదన్ కుటుంబాన్ని స్వయంగా కలిసి ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మధుసూదన్ భార్య కామాక్షి మరియు ఇద్దరు పిల్లలకు ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఆయన పిల్లల బాధ్యతను తానే తీసుకుంటానని, వారి విద్య మరియు ఇతర అవసరాలను తానే చూసుకుంటాను అని హామీ ఇచ్చారు.
నేను మాట్లాడేది ఏం లేదు, మీరందరూ వచ్చిన దానికి thanks. నెల్లూరు మా అమ్మ ఊరు, వచ్చాను. మన వాళ్ళకి నేను మాట్లాడాల్సింది మాట్లాడాను, తప్పుగా అర్థం చేసుకోకండి. నేను నా నేను వాళ్ళు మాట్లాడుతుంది మా ఇద్దరి మధ్యనే ఉండింది.
ఇది మంచు విష్ణు చేసిన మొదటి సేవా కార్యక్రమం కాదు. గతంలో తిరుపతిలోని మాతృశ్రీ అనాథాశ్రమానికి చెందిన నూట ఇరవై మంది అనాథలను దత్తత తీసుకుని వారి విద్యా, వైద్యం అవసరాలన్నిటికీ తన బాధ్యతగా చూసుకుంటానని చెప్పారు. ఈ సేవా కార్యక్రమాలతో మంచు విష్ణు తన మానవతా మనసును చాటుకుంటూ ప్రజల మన్ననలు పొందుతున్నారు.
అందరికీ నమస్కారం. భోగి, సంక్రాంతి, కనుమ అందరూ బ్రహ్మాండంగా కుటుంబ సభ్యులతో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను జనరల్గా కుడి కుడి చేయి చేసిన దానం ఎడం చేయికి తెలియకూడదు అంటారు. కానీ ఈ సంక్రాంతికి నేను చేస్తున్న ఒక చిన్న పని నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే దీన్ని విని ఇంకా కొంతమంది ఇన్స్పైర్ అయ్యి పక్కనున్న వాళ్ళకి సహాయం చేస్తారన్న ఉద్దేశం చెప్తున్నాను. నేను ఒకసారి తిరుపతి నుంచి, అందరికీ తెలిసిందే తిరుపతిలో మోహన్ బాబు యూనివర్సిటీ ఉంది, నేను చూసుకుంటూ ఉంటాను. నేను ఇక్కడి నుంచి ఒకరోజు హైదరాబాద్కి వెళ్తున్నప్పుడు శ్రీదేవి గారు మాతృస్య ఫౌండేషన్ ఆర్ఫనేజ్ నుంచి అండ్ ఓల్డ్ ఏజ్ హోమ్ నుంచి నన్ను ఫ్లైట్లో కలిశారు. సార్ మీరు తిరుపతే కదా, ఒకసారి ఎప్పుడైనా రండి అన్నారు. ఆవిడకి నిజంగానే చాలా హ్యాట్స్ ఆఫ్. ఆవిడ ఏ స్వలాభం లేకుండా ఆవిడ కేవలం ఆవిడ మంచి హృదయంతో ఆవిడ దాదాపు నూట ఇరవై పైన పిల్లల్ని, అనాథ పిల్లల్ని, ఆర్ఫన్స్ని ఆవిడ చూసుకుంటూ ఉన్నారు. నేను ఒక సంవత్సరంన్నర ముందు వాళ్ళని వాళ్ళని వాళ్ళ దగ్గరకు వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఆ ఉన్న పిల్లలందరినీ నేను దత్తత తీసుకుంటానని ఆ పిల్లలందరినీ దత్తత తీసుకున్నాను. వాళ్ళకి అప్పుడప్పుడు కొత్త బట్టలు పంపిస్తాం. అలాగే వాళ్ళ ఎడ్యుకేషన్ అంతా నేనే చూసుకుంటాను. వాళ్ళకి మొత్తం ఎడ్యుకేషన్కి అయ్యే ఖర్చు అంతా నేనే చూసుకుంటాను. పండగలప్పుడు పిలిచి వాళ్ళతో నేను గడపాలన్న ఉద్దేశంతో నేను ఈ సంక్రాంతి సంక్రాంతికి కూడా, వాళ్ళు నా కుటుంబ సభ్యులే, ఒక వాళ్ళకు ఒక అన్నగా ఇంటి పెద్దగా నేను ఇక్కడ వాళ్ళతో జరుపుకున్నాను. నా కుటుంబంతో ఎలా జరుపుకుంటానో వాళ్ళతోనూ జరుపుకున్నాను. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఆవిడకి చాలా thanks చెప్పాలి. ఆవిడకి దేవుడు ఇంకా కొంచెం ధైర్యం ఇచ్చి, బలం ఇచ్చి ఇంకా ఎంతో మందికి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పండగ నుంచి ఎవరైనా ఇష్టపడితే దయచేసి మీ దగ్గర ఉన్న వాళ్ళని ఇలాగే మీరు దత్తత తీసుకోండి. పుట్టినరోజున అనవసరమైన ఖర్చులు చాలా ఉంటాయి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ ఇలాంటి అవసరం ఉన్న వాళ్ళకి ఇస్తే దేవుడు మనల్ని చల్లగా చూస్తారు. మనం పే it forward. దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడు, నేను చేయగలుగుతున్నాను, నేను చేస్తున్నాను. రేపు ఈ పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత వీళ్ళు లేని వాళ్ళకి ఇవ్వాలని ఆ ఇది నేర్పిస్తున్నాను పిల్లలకి. వాళ్ళకు ఒక హెల్ప్ వచ్చింది, వాళ్ళు ఇంకొకరికి హెల్ప్ చేయాలని ఉంటుంది.
మోహన్ బాబు సార్ గారికి, వారి కుమారులైన మంచు విష్ణు సార్ గారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు. వారికి ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు పెద్ద బిడ్డ అయ్యి మా మాతృసేవ సంస్థకి అండగా నిలబడతానని నాకు మాట ఒక సంవత్సరం క్రితంగా మాట మాట ఇచ్చారు. అదేవిధంగా ఆయన ఆ మాట నిలబెట్టుకొని నా పిల్లలకి వాళ్ళ విద్యకైతే ఏమి, బట్టలు అయితే ఏమి, అప్పుడప్పుడు భోజనానికైతే ఏమి నాకు ఒక వెన్నుముకలాగా నిలబడి నాకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇక ముందు కూడా అయినా నా పిల్లలందరికీ కూడా ఆరోగ్య సమస్యలు ఏమైనా వచ్చినా, హెల్త్ కండిషన్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా నేను నిలబడి అది కూడా నేను చూసుకుంటాను. నాకు ఇప్పుడు మాట ఇవ్వడం జరిగింది. మా పిల్లలందరితో కూడా కలిసి ఆయన సంక్రాంతి సంబరాలు జరుపుకున్నారు. ముందు ముందు కూడా నాకు పెద్ద బిడ్డలాగా, మాతృశాఖ ఒక అండలాగా నిలబడి మా అందరితో పాటు ఆయన మాకు ఒక లాగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.